Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. telangana లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ను పూర్తిగా ఖతం చేయాలనే పనిలో బిజీ బిజీగా ఉన్నారు. ఆయన ఎవరికీ తెలియని ఎత్తుగడలు వేస్తూ brs శాసనసభ్యులను పార్టీలోకి చేర్చుకుంటూ బాగా సీరియస్గా ఉన్నారు. చాలామంది brs నేతలు కాంగ్రెస్ పార్టీ, brs నేతలు కాదు brs శాసనసభ్యులు వరుస కట్టి కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోతున్నారు. ఈ పరిణామాలు telangana లో సీఎం బిజీ బిజీగా చేరికలు జరుపుకుంటే మరోవైపు పార్టీలో అంతర్గతంగా కుంపటి రగులుకుంటుంది. అది చేరికల కుంపటి అనుకోవచ్చు. brs నేతలు కాంగ్రెస్ పార్టీలకు వస్తే ప్రభుత్వం బలపడుతుందన్నమాట వాస్తవమే. కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం అంతర్గతంగా లుకలుకలు ఏర్పడుతున్నాయి. అనేక మంది సీనియర్ నేతలు సీఎం రేవంత్ రెడ్డిపై గుస్సాతో ఉన్నారు. ఆయనపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు పార్టీకి తాము చేసిన సేవకు ప్రతిఫలం ఇదేనా? తమతో పోరాడి తమపై గెలిచిన వారిని మళ్లీ పార్టీలో చేర్చుకుంటే తామేమైపోవాలంటూ చాలామంది కాంగ్రెస్ సీనియర్ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక సెకండ్ క్యాడర్ కాంగ్రెస్ కార్యకర్తలైతే ఈ చేరికలను పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. jeevanreddy, konda surekha, vijayareddy వీళ్ల ఎపిసోడ్ తెలిసిందే. వీళ్ల శాసనసభ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, brs శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పడంతో వీరంతా నిరసన వ్యక్తం చేశారు. jeevanreddy హైకమాండ్ ఆదేశాలకు తలొగ్గి సైలెంట్గా ఉన్న ఆయన ఇప్పటికీ నిరసనగానే ఉన్నారు. మరోవైపు konda surekha కూడా సీఎం revanthreddy నిర్ణయాలపై అసంతృప్తిగా ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది. vijayareddy ఖైరతాబాద్లో దానం నాగేందర్పై తీవ్ర గుస్సాతో ఉన్నారు. ఆమె దానం నాగేందర్ను వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇది ఈ ప్రాంతాలకే పరిమితం కాలేదు. ఒకసారి ఒక ఎమ్మెల్యే చేరుతున్నారు అంతే, ఆ ప్రాంతంలో కాంగ్రెస్ నేతలు భగ్గుమంటున్నారు. తమపై పోరాడి తమను కించపరిచి తమ మీద విజయం సాధించిన వారిని సీఎం revanthreddy కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే తమ నియోజకవర్గాల్లో, తమ ప్రాంతాల్లో తమ పరిస్థితి ఏంటంటూ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. telangana అంతటా ఎక్కడెక్కడ brs కార్యకర్తలు, brs శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారో అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలు మనోవేదనకు గురవుతున్నారు. అయితే ఈ చేరికల కుంపటి సీఎం రేవంత్ రెడ్డిని టచ్ చేసే అవకాశమే లేదు. ఎందుకంటే హైకమాండ్ ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఆయన ఎవరెవరిని చేర్చుకోవాలో అంతా ఆయన ఇష్టం అంటూ అనేక మంది సీనియర్ నేతలకు హైకమాండ్ దాదాపు విస్పష్టంగా చెప్పేసింది. దీంతో చాలామంది ఏమీ చేయలేని పరిస్థితిలో కొట్టుమిట్లాడుతున్నారు. ఎందుకంటే ఆ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే వాళ్ళు బీఆర్ఎస్లో మాత్రం ఉండరు, ఖచ్చితంగా bjpలోకి చేరిపోతారు. మరి bjp బలపడితే మీకు ఇది సమ్మతమేనా అంటూ హైకమాండ్ నిరసన వ్యక్తం చేస్తున్న నేతలను సూటిగా ప్రశ్నిస్తుందట. ఈ కారణంగా ఈ కుంపటి ఆయా ప్రాంతాలకే పరిమితమవుతుంది. కానీ సీఎం రేవంత్ రెడ్డిని టచ్ చేసే పరిస్థితి ఎంత మాత్రం లేదు.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొత్త పాత రెండు గ్రూపులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొత్త వాళ్ళని పాత వాళ్ళు అంతగా ఆదరించట్లేదు, వారి కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. వారిని ఇంకా శత్రు పార్టీగానే చూస్తున్నారు, శత్రుపక్షం నేతగానే చూస్తున్నారు. ఉదాహరణకు చేవెళ్లలో brs నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కాలే యాదయ్యకు ఎక్కడికి వెళ్ళినా పరాభవమే దక్కుతోంది. కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన్ను అంటరాని మనిషిగా చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఎక్కడెక్కడైతే brs శాసనసభ్యులు కాంగ్రెస్లో చేరుతున్నారో అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఆ చేరిన శాసనసభ్యుడి పట్ల దూరంగానే ఉంటున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా స్పష్టంగా రెండు గ్రూపులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ తరపున గెలిచిన శాసనసభ నియోజకవర్గాల్లో పరిస్థితి బాగానే ఉన్నా కొత్తగా చేరుతున్న శాసనసభ్యుల నియోజకవర్గాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ గందరగోళంగా ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నేతలు ఆయా శాసనసభ్యులను అంటరాని మనుషులుగానే చూస్తున్నారు.